Welcome back to godarolla vantalu. ఈరోజు chinta chiguru మామిడికాయ కాంబినేషన్లో రొయ్యల కర్రీ చేసి చూపించబోతున్నాను. సింపుల్ పద్ధతిలో ఈ కర్రీని చేసి చూపించబోతున్నాను. ముందుగా మనం ప్రిపేర్ చేసుకోవాల్సినవి ఒక కప్పు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక అరకప్పు మామిడికాయ ముక్కలు, pachi royyalu లైట్గా ఆయిల్లో ఫ్రై చేసినవి ఒక కప్పు, chinta chiguru లైట్గా ఆయిల్లో ఫ్రై చేసింది ఒక కప్పు. ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే pachi royyalu వేసుకొని వేయించుకోవాలి. రొయ్యలు కొంచెం వేయించుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు, chinta chiguru కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే ఒక గ్లాస్ వాటర్ వేసి బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. నీళ్ళు దగ్గరికి వచ్చేసినాయి అండి. కర్రీ మొత్తం దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసేసుకుందాం. రొయ్యల chinta chiguru మామిడికాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. రొయ్యల chinta chiguru మామిడికాయ రెడీ అయిపోయిందండి. చూడగానే చేసుకోవాలనిపిస్తుంది కదా. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. వెంటనే ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.